Hi friends, welcome to Poornas kitchen. Today special anapakaya curry. దీనినే సొరకాయ అని కూడా అంటారండి. మరి ఈ ఆనపకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఆనపకాయను బాగా కడుక్కొని పైనున్న తొక్కునంతా తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. ఈ ముక్కలు అనేవి ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి వీటిని బాగా వేయించుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను వేసుకుందాం. గ్యాస్ను హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిన తర్వాత ముక్కల నుంచి వాటర్ బాగా దిగిపోతుంది. ఇప్పుడు బాగా పైనుంచి కిందకి కలుపుకొని 1 స్పూన్ పసుపు, 3 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇందులో 1 గ్లాసు పాలు వేసుకుందాం. నేను ఇక్కడ ఒక 200 ml పాలను వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకొని దగ్గరకు వచ్చినంత వరకు ఉడికించుకుందాం. చివరిగా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాతో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. Thank you for watching.